జై జగన్, జై జగన్, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం, జేపీ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్.
తారీఖు మా అధినాయకుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు అశేష జనవాహినితో ఏలూరులో వెన్నుపోటు దినం అనే కార్యక్రమాన్ని మేము జయప్రదంగా నిర్వహిస్తూ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడానికి మా పార్లమెంట్ అబ్జర్వర్ ఎమ్మెల్సీ వంకా రవీంద్రనాథ్ కలిసి రావడం జరిగింది. ఈ రోజున గత ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన ప్రతి ఒక్క సంక్షేమ పథకం, అది పెన్షన్ అవనివ్వండి, అమ్మఒడి అవనివ్వండి, ఆరోగ్యశ్రీ అవనివ్వండి, రైతు భరోసా అవనివ్వండి, అన్నీ కూడా ఐదు సంవత్సరాల్లో దిగ్విజయంగా చెప్పినవి చెప్పనివి కూడా ఇచ్చిన ఘనత మా అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిది. ఈ కూటమి ప్రభుత్వం జూన్ నాలుగో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో గద్దెక్కింది. ఆ రోజు నుంచి ఈ సంవత్సర కాలంలో సూపర్ సిక్స్ హామీలు ఇస్తామని చెప్పి ప్రజలను నమ్మబలికి అధికారంలోకి వచ్చి ఒక్క హామీ కూడా అమలు పరచలేదు. మహిళలకు ఉచిత బస్సు అన్నారు. తెలంగాణలో, కర్ణాటకలో చెప్పిన వెంటనే అమలు పరిచారు. కానీ మన ఆంధ్రప్రదేశ్లో ఈ సంవత్సర కాలంలో ఎప్పుడూ లేదు. అలాగే రైతు భరోసా ఇరవై వేలు ఇస్తా అన్నారు. రైతు వర్షాలు పడి ధాన్యం తడిసిపోయి నానా ఇబ్బందులు పడుతుంటే రైతు భరోసా లేదు, ధాన్యం కొనేవాడు లేడు. అలాగే ఉచిత విద్య పిల్లలకి మీకెందుకు, ఇంట్లో ఒకరు కాదు నలుగురున్న ప్రతి ఒక్కరికి నేను పదివేలు ఇస్తాను, పదిహేను వేలు ఇస్తాను, ఉచిత విద్య చెప్పిస్తానన్నారు. కనీసం ఇవాళ దాకా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఒక్క రూపాయి కూడా ఎవరికి విద్య నిమిత్తం అమ్మఒడి పడలేదు. ఇప్పుడు కొత్తగా మేము ఈ సంవత్సరం ఇస్తామంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు కూడా అమలు చేయాలి. ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలన్నీ అమలు చేయాలి. ఈ దొంగ పాలనని ఆపి ప్రభుత్వం ఈ నాలుగు సంవత్సరాల్లో సుపరిపాలన ఇవ్వాలని మా వైఎస్ఆర్ పార్టీ తరఫున పోరాడుతూ ప్రజల పక్షాన నిలబడటం కోసం ఈ వెన్నుపోటు దినం జయప్రదం చేయడానికి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా జై జగన్, జై జగన్, జై జగన్.